Hello friends, welcome to kitchen రుచులు. మా కిచెన్ రుచులు ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం చాలా చిటికలో అయిపోయే కొబ్బరికాయ పచ్చడి తయారు చేసుకునే విధానం తెలుసుకుందాం. అయితే ఈ పచ్చడి కేవలం అన్నంలోనే కాదండి, దేనిలో అయినా నలుచుకుని తినొచ్చు. ముఖ్యంగా అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని కొబ్బరి పచ్చడి తినడం వల్ల చాలా బాగా ఉంటుంది. అయితే ఈ కొబ్బరి పచ్చడి తినటం వల్ల హెయిర్ లాస్ అనేది తగ్గుతుందని చాలా అధ్యయనాల్లో తేలింది. మరి ఈ హెయిర్ లాస్ని ఆపేసే కొబ్బరికాయ పచ్చడిని తెలుసుకుందామా? మరి దీని తయారీ విధానం ఏంటో, కావాల్సిన పదార్థాలు ఏంటో ఒక్కసారి చూసేద్దాం. మొదటగా దీనికి కావాల్సిన పదార్థాలు కొబ్బరికాయలండి. చక్కగా మంచి కొబ్బరికాయ, పచ్చి కొబ్బరికాయల్ని ముక్కలు ముక్కలుగా ఈ విధంగా తరుక్కుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక మూకుడు పెట్టి దానిలో ఒక 2 to 3 tablespoons oil వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా వేడెక్కనివ్వాలి. వేడెక్కిన తర్వాత దానిలో మినపప్పు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ మినపప్పు. అది కొంచెం వేడెక్కాలండి. ఏదైనా సరే నూనె వేడెక్కిన తర్వాత బాగుంటుంది. మినపప్పు తర్వాత ఒక కొంచెంగా ఆవాలు, కొంచెం జీలకర్ర వేసి వేయించుకోవాలి. మెంతులు, ఎండుమిరపకాయలు వేసి వేయించుకోవాలి. ఇక్కడ చూసారా, ఇప్పుడు తిరగమూత బాగా వేగాలండి. అయితే తిరగమూత విషయంలో చాలామందికి అనుమానాలు ఉంటాయి, ఎంత వేగాలి అనేది. తిరగమూత మాడిపోకూడదు, అలా అని మామూలుగాను ఉండకూడదు, దోరగా వేయించుకోవాలి. అప్పుడు మంచి రుచి వస్తుంది పచ్చడికి. అయితే కొబ్బరి అనేది న్యాచురల్ ఫ్యాట్ ఉంటుందండి. దానివల్ల మన జుట్టు పెరగటము, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ తగ్గటం జరుగుతుంది. మన కాదర్ వలీ గారు కూడా కొబ్బరిని తినమన్నారు, అలాగే పల్లీల్ని అంటే వేరుశనగల్ని కూడా తినమన్నారు. ఇప్పుడు నేను ఇంగువ వేసుకుంటున్నానండి. ఇంగువ వేసుకుని వేయించుకుంటున్నాను. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. అంటే ఇంకా ఆల్మోస్ట్ తిరగమూత వేగిపోయింది, ఇంకా ఆపేయచ్చు అనుకునేటప్పుడు పచ్చిమిరపకాయలు అలాగే కరివేపాకు వేసేసుకుని వేయించుకోవాలి. ఒక 3 to 4 minutes అంటే కొంచెం పచ్చిమిరపకాయలు మగ్గిన వరకు వేయించుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా పసుపు వేసుకోవాలి. వేసుకుని వేయించుకోవాలి. పసుపు మంచి యాంటీబయాటిక్ అండి. దాని ఏదైనా రోగాలు ఉన్నా కూడా వెంటనే తొలగిపోతాయి మనకి. అండ్ ప్రతి వంటల్లోనూ పసుపు వేసుకోవటం అలవాటు చేసుకోవాలి ఎవరైనా సరే, ఎలాంటి వంటకైనా సరే. సరే, ఇప్పుడు నేను ఇది చల్లారి పెట్టేసుకున్నానండి. చల్లారి పెట్టుకున్న తర్వాత మిక్సర్ జార్లో తీసుకున్నాను. మిక్సర్ జార్లో తీసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకోవాలి. వేడిగా మాత్రం గ్రైండ్ చేసుకోకూడదు. కొద్దిగా దీనిలో నీళ్లు పోసుకోవాలండి. అంటే కొంచెం పేస్ట్లా రావాలి కదా, లేకపోతే పౌడర్లా వస్తుంది. పచ్చడి కొంచెం పచ్చడిలా రావాలి కాబట్టి కొద్దిగా వాటర్ పోసుకోవచ్చు. మీకు పచ్చడి ఎలా కావాలనుకుంటే అంత నీళ్ళు పోసుకోవచ్చు. ఈ లోపల నేను కొబ్బరికాయల్లో కొద్దిగా ఉప్పు వేసుకుని దానిలో కలిపేసుకుంటున్నాను. అంటే పచ్చడి మొత్తానికి దీనిలోనే ఉప్పు వేసేసుకుంటున్నాను.
వేసుకొని ఇప్పుడు గ్రైండర్ పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఫస్ట్ తిరగమూతని గ్రైండ్ చేసుకున్నానండి. తర్వాత కొబ్బరికాయలని గ్రైండ్ వేసుకోవాలి. ఎందుకంటే కొబ్బరికాయలు తొందరగా గ్రైండ్ అయిపోతాయి. అందుకని ఫస్ట్ తిరగమూతని గ్రైండ్ చేసుకుని తర్వాత కొబ్బరికాయ ముక్కల్ని గ్రైండ్ చేసుకోవాలి. బాగా గ్రైండ్ చేసుకుని కావాలంటే కొద్దిగా నీళ్ళు పోసుకోవచ్చు, కానీ కొబ్బరిలోనే కొద్దిగా నీళ్ళు ఉంటాయి. ఇప్పుడు నేను గ్రైండ్ చేసేసుకుంటున్నానండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత వేడి వేడి కొబ్బరికాయ పచ్చడి రెడీ. కొబ్బరికాయ పచ్చడి కనీసం మీ ఇంట్లో ఆడపిల్లలున్నా మగపిల్లలున్నా ఎవరైనా సరే వారానికి ఒక్కసారైనా తినడం నేర్చుకోండి. ఎందుకంటే దానిలో ఉన్న ఔషధ గుణాలు చాలా బాగుంటాయి. ముఖ్యంగా కాదర్ వలీ గారు చెప్తున్నారు తినమని, ఇది ఎన్నో పల్లీలు తినమని చెప్తున్నారు. సో మా ఈ వీడియో విన్నందుకు ధన్యవాదాలు. ఇలాంటి ఎన్నో వంటకాలు కావాలి, మంచి మంచి రెసిపీస్ కావాలి అంటే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.